యూనిఫామ్ ఉద్యోగం అనేటువంటిది మీ లక్ష్యమా? ఎస్ఐ, కానిస్టేబుల్ లేదా forest beat officer, assistant beat officer అవ్వాలనేటువంటిది మీ లక్ష్యం అయితే Aarush Eduzone mentorship program start చేసింది టార్గెట్ ఖాకీ. ఈ ప్రోగ్రాంలో A to Z content అంటే మెటీరియల్ కానీ, షెడ్యూల్ కానీ, టెస్ట్ సిరీస్లు కానీ, బిట్ బ్యాంక్ కానీ, క్లాసెస్ లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ కానీ, ప్రతిరోజు మీకు మేము షెడ్యూల్ ఇవ్వడం కానీ, ఇచ్చిన షెడ్యూల్పై టెస్టులు పెట్టడం కానీ, ఖచ్చితంగా మిమ్మల్ని 100% యూనిఫామ్ వేయించేటువంటి బాధ్యత మేము తీసుకుంటూ 100% జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రామిస్తో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. 2 years validity ఉంటుంది. మేము ఇచ్చిన షెడ్యూల్ ఫాలో అవుతూ, ఇచ్చిన మెటీరియల్ చదువుతూ, ఇచ్చిన క్లాసెస్ చూసుకుంటూ, ప్రతిరోజు టెస్ట్ రాస్తూ మా గైడెన్స్లో కనుక మీరు ఫాలో అయినట్లయితే 100% పోలీస్ ఉద్యోగం, యూనిఫామ్ ఉద్యోగం మీకైతే లభించే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఇంక్లూడింగ్ మీకు ఫిజికల్ టెస్ట్ గైడెన్స్ కూడా మీకు లైవ్ క్లాసెస్ అనేటువంటివి ఉంటాయి. ఈ ప్రోగ్రామ్ మొత్తం కాస్ట్ 2000 ఉంటుంది. వ్యాలిడిటీ 2 years ఉంటుంది. కొత్త బ్యాచ్ అనేటువంటిది వెరీ సూన్ మనకు స్టార్ట్ కాబోతుంది. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి, 50 మందిలో ఒకరిగా జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దయచేసి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు జాయిన్ అవ్వద్దు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. నెలకు ఒక బ్యాచ్ మాత్రమే, బ్యాచ్కి 50 మంది మాత్రమే. 50 మందితో ఖచ్చితంగా పోలీసు ఉద్యోగం వచ్చే విధంగా ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత మాత్రం మాది.
Welcome to Aarush Eduzone. మరి ఏపీ పోలీస్ నోటిఫికేషన్, police recruitment కొత్త నోటిఫికేషన్ కోసం, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి నోటిఫికేషన్ ఏదైతే కానిస్టేబుల్స్ ఉందో ఆ నోటిఫికేషన్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా కేసు ఏదైతే ఉందో అది 30th, ఈ నెల 30th మనకి హీరింగ్ అయితే ఉందని తెలుస్తుంది. కాకపోతే ఆ కేసు ఏదైతే లిస్ట్ ఏదైతే ఉంటుందో మనకి సుప్రీంకోర్టు హీరింగ్ లిస్ట్ అయితే చూసుకుంటే అది 30th ఆ కేసు అయితే అంటే మనకి కనపడట్లేదు వెబ్సైట్లో. కాబట్టి అసలు ఏం జరుగుతుంది అనేటువంటి అప్డేట్ అనేటువంటిది లేక యాస్పిరెంట్స్ అయితే చాలా టెన్షన్తో అయితే ఉన్నారు. అది ఆల్రెడీ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళు అయితే అండి, అదేవిధంగా కొత్తగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అయితే ఉంది. బట్ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్ ఇండైరెక్ట్గా మనకి రెండు అంశాలను, అంటే పాత నోటిఫికేషన్కి సంబంధించి అదేవిధంగా కొత్త నోటిఫికేషన్కి సంబంధించి కూడా రెండు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇండైరెక్ట్గా ఇక్కడ మనకి అర్థం చేసుకోవచ్చు అనమాట. ఏంటి అని చూసుకుంటే ఇక్కడ మనకు ఒక అప్డేట్ ఏంటి అని చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో పీసీస్ మనకి సివిల్ కానీ, ఏఆర్ కానీ, ఏపీఎస్పీ కానీ, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, ఇక మొత్తం కమ్యూనికేషన్కి సంబంధించి కానీ ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, సివిల్, కానిస్టేబుల్ అండ్ అదేవిధంగా ఎస్ఐకి సంబంధించినటువంటి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయో ఆ వేకెన్సీస్ లిస్ట్ అనేటువంటిది పంపించమని చెప్పేసి మనకి ఇప్పుడే ఒక వెబ్ నోట్ అయితే రావడం జరిగింది. అంటే రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అనమాట. అంటే రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఇది మొదటి అడుగు. ఎప్పుడైనా సరే వేకెన్సీస్ని ఐడెంటిఫై చేయడం, తర్వాత గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయడం, మా ఆర్థిక శాఖ ఆమోదించడం, తర్వాత అది నోటిఫికేషన్గా రావడం అనేటువంటిది ఇది తొలి అడుగు అనుకోవచ్చు. మరి ఇది రాగానే అందరికీ డౌట్ ఏమొస్తుంది అంటే, మరి ఆల్రెడీ ఒక నోటిఫికేషన్ ఉంది కదా, అది ప్రిలిమ్స్ క్వాలిఫై ఉన్నారు కదా, కోర్టు కేసులో ఉంది కదా, కేసు కోర్టులో ఉంది కదా, మరి ఎట్లా ఇది కొత్త నోటిఫికేషన్ ఇస్తారా, దాన్ని క్యాన్సిల్ చేస్తారా అని చెప్పేసి ఒక డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు ఏంటంటే ఒక కాలం అనేటువంటిది ఇక్కడ, అంటే ఏ ఏ వేకెన్సీస్ ఉన్నాయనేటువంటి నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను. ఒక కాలం ఇచ్చారు. ఆ కాలం చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ క్లారిటీ అనేటువంటిది వస్తుంది అనమాట. ఏంటి అని చూస్తే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే శాంక్షన్ స్ట్రెంత్, ఇంతకుముందు శాంక్షన్ చేసినవి, ప్రస్తుతం ఉన్నటువంటి శాంక్షన్ స్ట్రెంత్ కానీ, వేకెన్సీస్ ఎప్పుడు జూన్ 30th ఉన్నటువంటి వేకెన్సీస్, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేయవలసినటువంటి వేకెన్సీస్, దాంతో పాటుగా 28/11 అంటే నవంబర్ 28న 2022న మనకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి వేకెన్సీస్ కాకుండా మిగిలినటువంటి వేకెన్సీస్ ఎన్ని అని ఐడెంటిఫై చేయాలని అడిగారనమాట. అంటే ఆ వేకెన్సీస్ కాకుండా అని అడగడంలో అర్థం ఏంటి అంటే ఆ నోటిఫికేషన్కి సంబంధించి ఏ విధమైనటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, అవి వదిలేసి ఇంకా కొత్త వేకెన్సీస్ ఎన్ని ఉంటున్నా ఐడెంటిఫై చేసి ఇవ్వండి అని చెప్పేసి. అంటే ఆ నోటిఫికేషన్ జరిగేటువంటి అవకాశమే ఉంది. క్యాన్సిల్ అయితే 90,000 మంది నష్టపోతారనమాట. క్యాన్సిల్ కాకుండా చేసేయడానికి మార్గాలు రెండే ఉన్నాయి అక్కడ. ఒకటి ఏంటంటే ఇక్కడ కోర్టుకు వెళ్ళిన రెండు విషయాలు. ఒకటి, బోర్డే డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళింది. ఏంటి, మనకి హోంగార్డులు అనేటువంటి వాళ్ళని ప్రత్యేకమైనటువంటి కేటగిరీగా గుర్తించాలి, వాళ్ళు ప్రిలిమినరీ క్వాలిఫై కాకపోయినా సరే వాళ్ళని మెయిన్స్కి పంపేయాలని వాళ్ళు కోర్టుకు వెళ్తే కోర్టు దాన్ని సపోర్ట్ చేసింది. అది ఎలా కుదురుతుంది, ప్రిలిమినరీ క్వాలిఫై కాకుండా హోంగార్డ్స్ని ఎట్లా క్యాన్సిల్ ఎట్లా తీసుకెళ్తారని చెప్పేసి కోర్టుకి ఎవరు వెళ్ళారంటే మనకి బోర్డే వెళ్ళడం జరిగింది. ఇక రెండో అంశం ఏంటంటే కొన్ని క్వశ్చన్స్లో మిస్టేక్స్ ఉన్నాయి, వాటికి మార్కులు యాడ్ చేయమని యాస్పిరెంట్స్ వెళ్ళారు. కాబట్టి రెండింటి మీద కనుక బోర్డు ఒక పాజిటివ్గా అంటే అడిగినటువంటి క్వశ్చన్స్ కలిపేస్తే మరి ఇంకొక 10,000 ఉందో 20,000 ఉందో మెయిన్స్కి వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది, అదొకటి. రెండవది ఏంటంటే వాళ్ళు పెట్టిన కేసు వాళ్ళే విత్డ్రా చేసేసుకుంటే అది కూడా పోతుంది అనమాట. ఈ విధంగా చేస్తారా లేదా ఇంకో విధంగా ఏదైనా చేస్తారా, మొత్తం మీద ఈ 30th hearing అనేటువంటిది కూడా లేకపోవడం కూడా ఈ ఇట్లా కాంప్రమైజ్ అవుతుందేమో, కొత్త నోటిఫికేషన్కి లేట్ అయిపోయి ఆస్పిరెంట్స్ నష్టపోకూడదని పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ ఆలోచించి ఆస్పిరెంట్స్ తరపున ఏదైనా డెసిషన్ తీసుకునేటువంటి అవకాశం ఉన్నట్టుగా కనపడుతుంది. అందుకే పాత నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మినహాయించి వేకెన్సీస్ ఐడెంటిఫై చేయమనడంలో అర్థం అదే. అంటే పాత నోటిఫికేషన్ ఏ విధంగానూ డిస్టర్బ్ అవ్వదు, ఆ నోటిఫికేషన్ అట్లానే ఉంటుంది. సో దానికి సంబంధించి డిసెంబర్ లోపే దాన్ని కంప్లీట్ చేసేస్తారు. కాంప్రమైజ్ చేయడమో లేదా వాదించడమో యాస్పిరెంట్స్ తరఫున సంథింగ్ ఏదో చేసి మొత్తం మీద డిసెంబర్ కంప్లీట్ చేసి మనకి జనవరిలో వచ్చేటువంటి జాబ్ క్యాలెండర్లో ఈ వేకెన్సీస్తో కొత్త నోటిఫికేషన్ అయితే వస్తుంది. కాబట్టి పోలీస్ అవ్వాలనేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో కొత్తగా ప్రిపేర్ అయ్యేవాళ్ళు కానీ, లాస్ట్ టైం ప్రిపరేషన్లో అంటే పేపర్ వచ్చేటువంటి డిఫికల్టీ వల్ల క్వాలిఫై కాని వాళ్ళు కానీ, లాస్ట్ ఇయర్ మనకి వచ్చినటువంటి నోటిఫికేషన్లో ప్రిలిమినరీ క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, ఎవరైనా సరే యూనిఫామ్ వేయాలనేటువంటి ఒక అంబిషన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల్సినటువంటి సమయం వచ్చింది. ఎవరైతే నోటిఫికేషన్ వచ్చాక, ఎగ్జామ్స్ డేట్స్ వచ్చాక ప్రిపరేషన్ మొదలుపెట్టేటువంటి బ్యాచ్ ఉంటారో 90% బ్యాచ్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో జాబ్ సాధించరు. ముందు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారో, అది పార్ట్ టైం ప్రిపరేషన్ అయినా ఫుల్ టైం ప్రిపరేషన్ అయినా based on your financial strength వాళ్ళకి మాత్రమే ఉద్యోగం అనేటువంటిది వస్తుంది. కాబట్టి మీరు ఆ 90% బ్యాచ్ ఎవరైతే టెలిగ్రామ్ వాట్సాప్ గ్రూపులు అడావిడి చేస్తుంటారో ఆ బ్యాచ్లో ఉంటారా, సైలెంట్గా ప్రిపేర్ అవుతూ జాబ్ కొట్టే బ్యాచ్లో ఉంటారో మీరు డిసైడ్ అవ్వండి. ఫైనల్గా మీకైతే మంచి రోజులు వస్తున్నాయి పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించి ఆస్పిరెంట్స్కి సంబంధించి. సో మరి ఇది రోజు అప్డేట్. మీకు నచ్చితే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.